కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ కౌన్సిల్ సమావేశం తీవ్ర రసాభాసకు దారితీసింది. వైసీపీ కౌన్సిలర్లు రెండు వర్గాలుగా చీలిపోయారు. సాధారణ కౌన్సిలర్తో పాటు వైస్ చైర్మన్కు కుర్చీ వేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొందరు నేలపై బైఠాయించి నిరసన తెలిపారు. ఇక మున్సిపాలిటీలో చైర్మన్ శాంతకు వైస్ చైర్మన్కు పడటం లేదని చెబుతున్నారు. పైగా చైర్మన్ బీజేపీలో చేరతారని ప్రచారం ఉంది. ఈ ప్రభావం మున్సిపల్ సమావేశంపై కనిపిస్తోంది.
ఎదురుగా ముందే సైడ్ చేయలేదు, టేబుల్ సైడ్ చేయలేదు, సైడ్ చేయలేదు, సైడ్ చేయలేదు. ఆయనకి ఒక ఆయన ఒక చైరు.
ఫస్ట్ మీటింగ్ కి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఆడేస్తారు, దాని తర్వాత ఇక్కడ వేస్తారు.
ఎవరిని ఎవరిని ఎందుకు చేసుకోలేదు, ఉంటే అలా ఉంటది.
మీరు సమాధానం చెప్పండి అధ్యక్ష, మీరు సమాధానం చెప్పండి. ఎమ్మెల్యే గారు చెప్పేది
మీరు అనుమతిస్తే నేను మాట్లాడతాను, నేను సమాధానం చెప్తాను, మాట్లాడతాను.
ఎమ్మెల్యే గారు మాకు తెలుసా? ఎమ్మెల్యే గారు భోజనం అడగమా?
కాసిం గారు, గౌసుబాయి గారు వైస్ చైర్మన్ గా ఉన్న నాళ్ళు ఎక్కడ వేసినారు చైరు? ఇట్లే వేసినారు.
అదే దగ్గర వస్తుందామా ఈడేస్తావా?
ఇక్కడే ఏమి ఇక్కడే వేసినాం.
దగ్గర వచ్చిందా కింద కూర్చొని పెడతావా?
నాకు ఎదురుగా ముందే సైడ్ చేయలేదు, టేబుల్ సైడ్ చేయలేదు, సైడ్ చేయలేదు, సైడ్ చేయలేదు. ఆయనకి ఒక ఆయన ఒక చైరు.